హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలి. హాయ్, ఈరోజు రొయ్యల కర్రీ చేయబోతున్నా. ఎలాగ క్లీనింగ్ చేస్తానో చూడండి. మీ పూజలు అయిపోయావా? మా పూజలు కూడా అయిపోయేవి. చూడండి, ఇవి రొయ్యలు కదా, ఈ సెంటర్లో ఇలాగ పెట్టి ఇవి ఇలాగ తీసుకుంటే ఇవి తీసేయాలండి. తీసి బాగా ఇలాగ కడిగేసుకొని బాగా వండుకుంటే టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇదిగోండి కనిపిస్తుందా? ఈ పొట్టు అనేది తీసేయాలి, రొయ్యల్లో ఉంటాయి, తీసేయాలి. తీసి ఇలాగ ఇదిగోండి కనిపిస్తుందా? ఇవి తీసి వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాగ అన్నీ తీసుకుందాం. ట్రై లైన్ని క్లీన్ చేసేటప్పటికి చూడండి వేస్ట్ ఎంత వచ్చిందో. వేస్ట్ అలా తీసుకుంటేనే రొయ్యలు కర్రీ చేసుకుంటే బాగుంటుంది. ఇందులో మనము సాల్ట్ వేసి బాగా వాష్ చేసుకుందాం. సాల్ట్ వేసి బాగా వాష్ చేసుకుందాం.
చూడండి, సాల్ట్ వేసి వాష్ చేసుకుంటే ఎంత మురికొచ్చిందో చూడండి. బాగా క్లీన్ అయిపోయినాయి కదా. ఇందులోకి ఏమేమి వండాలో అవన్నీ కట్ చేసుకొని ఉంచేసుకున్నానండి. ముందేని ముందుగానే కట్ చేసుకున్నానండి. ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి మిక్సీ పట్టుకుందాం.
అటే వెళ్తాను.
ఇదిగోండి, అంతా పేస్ట్ లాగా చేసుకోకూడదు, కొంచెం గాడగాడగా మిక్సీ పట్టుకోవాలి. గ్యాస్ వెలిగించుకుందామండి. కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాం తగినంత. ఆ ఆయిల్ వేయట్లేదండి, ఈ రొయ్యలు బాగా వాష్ చేసుకుని ఉంచుకున్నాం కదా.
రొయ్యలు వాష్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఇవి వేసుకుందాం. ఇవి మొత్తం వాటర్ అయిపోద్ది, అందుకనే ముందుగానే ఆయిల్ వేయకూడదు. ఇందులో పసుపు, సాల్ట్ వేసుకుందాం. దానికి దీనికి తగినంత సాల్ట్ వేసుకుందాం. పసుపు వేసుకుందామండి. బాగా కలిపేసుకుందాం. ఇది వాటర్ బాగా అయిపోద్దండి. ఈ వాటర్కే అవి బాగా మగ్గిపోద్ది. రొయ్యలన్నీ బాగా ఆ వాటర్ అలా మగ్గిపోయిన తర్వాత బాగా ఫ్రై లాగా అయిపోవాలి. బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుందాం.
మోటార్ ఉందిరా.
మూత తీసి చూసుకుందామండి. చూడండి ఎంత వాటర్ అయిపోయిందో. ఈ వాటర్కి బాగా మగ్గిపోద్ది. మనం మూత పెట్టేసుకుందాం.
బాయ్ అమ్మా.
మూత తీసి చూసుకుందాం.
వీడియో ఆన్ చేయి.
మా బాబు బాగా చెప్తున్నాడు స్కూల్కి రెడీ, స్కూల్కి అందిస్తాం అనుకున్నాను కానీ అందించలేకపోయాను. చూడండి బాగా మగ్గిపోయింది. ఒక బౌల్లో తీసుకుందాం.
చెప్తాను.
అప్పటికి మీడియంలో చేయాల్సింది,
ఎందుకంటే
ఇంకా పెద్ద మంట పెట్టి చేసాం, అయినా అందించలేకపోయాడు మా బాబుకి.
ఎక్కడ?
ఎందుకు స్కూల్ అంత అవుతుంది?
చూడండి, బాగా మగ్గిపోయింది కదా.
నాన్న సబ్జెక్ట్ చదివే నాన్న.
ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకుందాం.
ఈయన టీచరు నిన్న ఫస్ట్ క్లాస్ టీచరు వాష్ చేయవా ఏంటి అని అడిగారు. దానికి చెత్త ఎలా అన్నారు నన్ను.
అది నీకుండాలి, ఆ బుద్ధి తీసి అక్కడ వెయ్యాలి. మేము వేస్తాం ఏంటని పని.
నీ బుద్ధి మరే నువ్వు నన్ను
నువ్వు రా రా.
ఆయిల్ బాగా వేడెక్కింది కదా, తాలింపు పోట్లు వేసుకుందాం. చిటపెట్టలు అన్న తర్వాత మనం మిక్స్ పట్టేసుకున్నాం కదా, అది వేసుకుందాం పేస్ట్. మా బాబు స్కూల్కి వెళ్ళిన వరకు వాడి వాయిసే వినిపిస్తుంది, మాట్లాడుతూ ఉంటాడు. అంతే, పిల్లలు పిల్లలు ఉంటే ఏదైనా అలికిరే కదా. మసాలా వేసుకుందాం. ఇది పచ్చి వాసన పోయిన వరకు కలుపుతూ ఉందాం. నేను కొత్తగా యూట్యూబ్ ఆన్ చేశానండి. నాకు యూట్యూబ్ గురించి ఏం తెలీదు. ఏదో నాకు తెలిసింది నేను వీడియో పెడుతున్నాను అంతే. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి.
పచ్చి పచ్చి వాసన పోయిన వరకు మనం కలుపుకుందాం. పచ్చిమిర్చి వేసాం కదండి, కొంచెం కారం వేసుకుందాం. ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, ముందుగానే మనం ఇందులో పసుపు వేసుకున్నాం కాబట్టి మరి అందులో పసుపు వేయట్లేదండి. పసుపు ఎక్కువ వేసుకుంటే సేదు వచ్చింది. పచ్చివాసన బాగా మగ్గిన వరకు మూత పెట్టేసుకొని ఉంచుకుందాం. మూత తీసి చూసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుందాం. మనం మిక్సీ పెట్టాం కదా, అందులో కొంచెం వాటర్ వేసాను, ఆ వాటర్ వేసుకుందాం. బాగా కలిపేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం. నేను ఎక్కువ కరివేపాకే వాడతాను కానీ కొత్తిమీర అస్సలు వాడనండి. నేను తినకూడదనేసి ఏ కర్రీలోని కొత్తిమీర నేను వేయను.
మనం ఫస్టే ఇవి మీడియంలో మగ్గించుకోవాలి. బాబు స్కూల్కి అందిస్తానేమో అనేసి హై మంట పెట్టేశాను. అందుకని ఇప్పుడు కొంచెం వాటర్ వేసాం కదా, ఇప్పుడు అందులో వేసుకుందాం. ఇవి వేసుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు ఉండి చూసుకుందాం. ఐదు నిమిషాలకి రెడీ అయిపోద్ది. మనం ఫస్టే ఆల్రెడీ మగ్గించుకున్నాం కాబట్టి అయిపోద్ది. మా ఛానల్ కొత్తగా చూస్తే Adi Laxmi ఛానల్ పెట్టానండి. యూట్యూబ్ కొత్తగా పెట్టాను. నాకు అసలు యూట్యూబ్ గురించి తెలియదు కాబట్టి మీరు సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎలాగుందో కామెంట్ కూడా పెట్టండి, గంట సింబల్ కూడా కొట్టండి. మూత పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత చూసుకుందాం.
మేడం గారు.
కర్రీ చూసుకుందామండి, రెడీ అయిందో లేదా. రెడీ అయిపోయిందండి. చూడండి, వేడి వేడి రొయ్యల కర్రీ అన్నంలోకి, రొటీలోకి, ఎందులోకైనా బాగుంటుందండి. ఇలా చేసుకోండి. రొయ్యల కర్రీ రెడీ అండి. మూత పెట్టేసుకొని ఆపేసుకుందాం. రొయ్యల కర్రీ రెడీ కదండి. ఇంకొక వంటతో మీ ముందుకు వస్తాను. ఆదిలక్ష్మి. బాయ్ అండి.